నేనే పెద్ద దొంగని పైగా ప్రొఫెషనల్ కిల్లర్ ని నాకే మస్తు కొడతారా అన్నా ఏమనుకోవద్దు నువ్వు నెంబర్ వన్ దొంగ కదా మరి పోలీసులకి ఎందుకు దొరకలేదు ఎలా దొరుకుతాను మారువేషన్లో ఉంటారు కదా మారువేషమా మీరు అందరూ ఒకసారి అక్కడ తిరగండి ఓకే తిరగండి ఆడు ఏం చేస్తున్నాడు మనకు తెలియదు అనుకున్నాడు యాదవా యాదవ్ ఆయన గుర్తుపట్టినట్టు యాక్టింగ్ చేయండి అందరూ ఇప్పుడు ఇద్దరు అండి అయ్యో ఇంత టాలెంట్ నన్ను నా కత్తిని ఆ అమ్మాయి ముందే వాడిని అవమానించాలంటే నేనేం చేయాలి వెరీ సింపుల్ ఆడవాళ్ళు బట్టలు మార్చుకుంటుంటే ఎవరైనా చూస్తే వాళ్ళకి భయంకరమైన కోపం వస్తుంది

హలో బారం గారు వాటర్మంటారా ఆ కళకళండి పర్సల్ పర్సల్ ఓకే చిన్న అంజీ రూమ్లో నా సెల్ ఫోన్ మర్చిపోయాను కొంచెం తీసుకొస్తావా సింగపూర్ ఫోన్ చేయాలి Please. ហ្អេ?ហ្អេ?អូខេ។ నేనేం కావాలని రాలేదు ఫోన్ తెమ్మని మీ బాబే పంపాడు నేను రెస్ట్ చేసుకుంటాను కదా నువ్వు చేసుకో నేను వెయిట్ చేస్తానుగా వద్దు తొందర తీసుకొని వెళ్తావుస్తుంది అలా చూడొద్దు అయితే కౌ మూసుకో పాటికి చిన్నగా అండి అంజలి అని కొట్టు ఉంటది ఎందుకు సార్ ఎందుకంటే డ్రెస్ మార్చుకునేటప్పుడు వెళ్తే కొట్టదా ఏడుస్తూ వస్తాడు అనుకుంటే నవ్వుతూ వస్తాడు థ్యాంక్స్ అన్నయ్య పని చెప్పింది నేను నాకు తగ్గ చెప్తానండి మళ్ళీ సెల్ ఫోన్ మర్చిపోతే నాకే చెప్పానయ్యా తప్పకుండా ఎక్కడో ఏదో తేడా జరిగింది చిన్నా నువ్వేంటి ఇక్కడ ఎలా రాజో నువ్వు కూర్చో ఎలా ఉన్నావు బాగున్నావా పర్లేదా ఇంట్లో అందరు బాగానే ఉన్నారా అంతా బాగున్నారు అది ఏం లేదు అంటే ఇవాళ నా పాప బర్త్డే హోటల్ సితార్లో ఫంక్షన్ అరేంజ్ చేశాను చిన్న నువ్వు తప్పకుండా రావాలి వస్తావు కదూ నువ్వు కూడా అంజలి ఇంకా చిన్న మీద నీ కోపం అనుకున్నా ఎన్నాళ్ళు ఉంటుంది కోపం మంచి చెడైనా మేము మేమిత్రమేగా షేర్ చేసుకోవాలి సాయంత్రం ఎనిమిది గంటలకు నీ కోసం ఎదురు చూస్తుంటాను తప్పకుండా కదా తప్పకుండా సరే నీ వెళ్ళొస్తా నేను చెప్పినట్టు జరిగింది చూసావా నీ అన్నయ్య నీ మీద చూపిస్తున్న అభిమానాన్ని నువ్వు కాపాడుకోగలిగితే అందరూ నీకు దగ్గర అవుతారు టప్ చేసుకుంటానురా ఇది ఏదో నాకు సూట్ కాటలేదు తను వెళ్తుంది బర్త్ డే పార్టీకి పెళ్లి చూపులకు కాదు చాలా కాలం తర్వాత కలుస్తున్నాను కదా అందుకే డెకరేషన్ డెకరేషన్ అంటారు ప్రిపరేషన్ అంటారు ఓ సర్లే అమ్మా చెప్పు ఎలా ఉంది నానే ఉన్నావు ఇంత జామ నీ అవసరమా అక్కడికి అమ్మ వాళ్ళు వస్తారు కదా కుళ్ళు మీది డెకరేషన్ కి అంత సీన్ లేదులే మీ గొడవలు నన్ను లాగతారు రే చిన్న నేను వచ్చి సార్ స్వీట్స్ కేక్స్ బెల్లం తీసుకొచ్చావా తీసుకొచ్చాం రా అమ్మ ఇన్ని మోయాలా ఇన్ని ఐటమ్స్ ఎందుకు ఒకటి తీసుకెళ్ళొచ్చు కదా మా మానే పాప నన్ను ఇప్పుడు దాకా కదా పిల్లలేమో సడన్ గా క్లోజ్ అవరు ఇవన్నీ ఇచ్చేసి తొందరగా దగ్గరైపోతా పిల్లలు బిగ్ పాయింట్స్ నాకు బాగా తెలుసు అవును నువ్వు ఐదుగురు పిల్లలు తండ్రి కదా